ఇప్పుడు మన ముందుకు వస్తోంది వైద్యారోగ్య శాఖ శకటం. ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమం, క్యాన్సర్ పై విజయం స్క్రీనింగ్ తోనే సాధ్యం. మానవ జీవన శైలి, ఆహారపు అలవాటుల్లో వస్తున్న పలు మార్పుల కారణంగా ప్రపంచ దేశాలతో పాటు రాష్ట్రంలో కూడా రోజురోజుకి క్యాన్సర్ మహమ్మారి విజృంభిస్తోంది. దేశంలో సంభవించే క్యాన్సర్ వ్యాధుల్లో దాదాపు 70% వ్యాధులకు తగు ముందస్తు పరీక్షలు, జాగ్రత్తలతో నివారించవచ్చు అనే విషయాన్ని గుర్తించిన మన చంద్రన్న ప్రభుత్వం రాష్ట్రంలో క్యాన్సర్ స్క్రీనింగ్ డ్రైవ్ ను ప్రారంభించడం జరిగింది. ఈ డ్రైవ్ లో 155 మంది సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్లు, 238 జిల్లా ఆసుపత్రుల్లోని నిపుణులు, 3944 మెడికల్ అధికారులు, 10,032 సిహెచ్ఓలు, 3944 ఏఎన్ఎంలు మరియు 42,000 మంది ఆశా కార్యకర్తలు పనిచేస్తున్నారు. అదిగో ఇప్పుడు మన ముందుకు వస్తోంది మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ శకటం, కిశోరి వికాస కార్యక్రమం మరియు బాల్య వివాహాల నివారణ. స్వర్ణాంధ్ర 2047 విజన్ 10 సూత్రాల్లోని నైపుణ్య మరియు మానవ వనరుల అభివృద్ధిలో భాగంగా కిశోరి వికాసం కార్యక్రమం నుండి స్ఫూర్తి పొందిన బాలిక ప్రభుత్వం ఇచ్చిన ధైర్యంతో 1098కి ఫోన్ చేసి తన వివాహ నిలుపుదల చేయటమే కాక తనకు నచ్చిన రంగంలో ప్రగతి వైపు అడుగులు వేస్తోంది. ప్రతి బాలిక ఆకాశమే హద్దుగా దూసుకుపోవటమే గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని సమర్థమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. చట్ట వ్యతిరేకంగా వివాహాన్ని తలపెట్టిన కుటుంబ పెద్దలను కటకటాల్లో పెట్టారు. చంద్రన్న పాలనలో శివంగిలా దూసుకు వెళుతున్న బాలల అభివృద్ధి దేశానికే గర్వకారణం. స్వర్ణాంధ్ర సాధనకు నాలుగవ సూత్రం నీటి భద్రత. నదుల అనుసంధాన ప్రాజెక్టులు, అధునాతన నీటిపారుదల వ్యవస్థలను అమలు చేయడంతో పాటు తెలుగు తల్లికి జలహారతినిస్తూ వస్తోంది జలవనరుల శాఖ శకటం. రాష్ట్రంలోని రాయలసీమ మరియు పశ్చిమ ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో తరచుగా సంభవించే కరువు కాటకాల నుండి అన్నదాతలకు పూర్తిగా రక్షణ కల్పించాలనే సత్సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మేధో మథనం నుండి ఉద్భవించిన మహోన్నత project Godavari Banakacherla ring project. Rayalaseema ప్రాంత జలముఖ ద్వారమైన బనకచర్ల రెగ్యులేటర్ కు గోదావరి జిల్లాల మళ్లింపు ద్వారా రాయలసీమలో కరువు కాటకాల సమస్యకు శాశ్వత పరిష్కారం కలుగుతుంది. రాయలసీమ మరియు పశ్చిమ ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లోని అన్నదాతల జీవన ప్రమాణాలు పెరిగి వారి ఆర్థిక భద్రత కల్పించే దిశగా గేమ్ చేంజర్ గా ఈ ప్రాజెక్టు పనిచేస్తోంది.
అదిగో ఇప్పుడు మన ముందుకు కదిలి వస్తోంది అటవీ శాఖ శకటం పర్యావరణ పర్యాటకం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాష్ట్రంలో అటవీ విస్తరణం 50% పెంపొందించే లక్ష్య సాధన దిశగా మన ముందుకు వస్తోంది అటవీ శాఖ. రాష్ట్ర ప్రజలకు మానసిక, శారీరక ఆరోగ్యం మరియు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించాలనే లక్ష్యంతో పట్టణాలకు సమీపంలో ఉన్న నగర వనాలను అభివృద్ధి చేసే లక్ష్య సాధనలో భాగంగా ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న 61 నగర వనాలకు అదనంగా మరో 11 నగర వనాలను ఏర్పాటు చేసేందుకు అటవీ శాఖ చర్యలను చేపట్టింది. ప్రజలకు ఉపాధి కల్పన, ఆహ్లాదంతో పాటు ఆరోగ్యాన్ని, విజ్ఞానాన్ని అందజేయాలనే లక్ష్యంలో భాగంగా ప్రకృతి పర్యాటకాన్ని ప్రోత్సహిస్తోంది మన చంద్రన్న ప్రభుత్వం. ఇప్పటికే ఏర్పాటు చేయబడిన 48 కమ్యూనిటీ ఆధారిత ఎకోటూరిజం స్పాట్స్ ను మరియు jungle safari, boating, trekking, watch towers, cottages, enforcement education centers ను మరింత అభివృద్ధి పరచడం జరిగింది. స్వర్ణాంధ్ర సాధనకు ఐదవ సూత్రం రైతు సాధికారత, అధిక విలువైన పంటలను ప్రోత్సహించడం, artificial intelligence, internet of things, డ్రోన్లతో వ్యవసాయాన్ని ఆధునీకరించడం రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. ఇందులో భాగంగా మన ముందుకు వస్తోంది వ్యవసాయ శాఖ శకటం. రైతు సాధికార సంస్థ RYSS ద్వారా అమలు చేయబడుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయ కార్యక్రమం రైతుల జీవనోపాధిని మెరుగుపరచడం, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటంతో పాటు ప్రపంచ వ్యాప్తంగా వాతావరణ మార్పులకు పరిష్కారం చూపే శక్తివంతమైన మార్గంగా గుర్తింపు పొందింది. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ఆగ్రో ఎకాలజీ కార్యక్రమంగా గుర్తింపు పొందింది. ఏపీసీఎన్ఎఫ్ లో జరిగిన సాంకేతిక పరిజ్ఞాన విప్లవాలు ప్రపంచ స్థాయి గుర్తింపును పొందాయి. BMDS, A grade, ATM, drought proofing models చిన్న సన్నకారు మరియు భూమి లేని రైతులకు ఒక అద్భుతమైన వరంగా మారాయి.